Marwadi university మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే యూనివర్సిటీ.
ఓకే. మీ ఈ జర్నీలో ఎప్పుడైనా సరే నేను పలానాది చేయకుండా ఉంటే బాగుండు, పలానా వీడియో నేను చేయకుండా ఉంటే బాగుండు అని ఎప్పుడైనా అనిపించిందా? దేని గురించి అలా?
పలానా వీడియో చేయకుండా ఉంటే బాగుండని ఏది అనిపించలేదు బ్రో. ఎందుకంటే ఫస్ట్ వీడియో పెట్టేటప్పుడు నేను ఒకటికి పది సార్లు ఆలోచిస్తాను, ఇది పెట్టాలా వద్దా అని.
హ్మ్.
సో ఇది పెడితే మరీ కాంట్రవర్సీ అయిద్ది అనుకుంటే మాత్రం పెట్టను.
ఓకే.
ఇంకా లేదు ఇది జనాలకి తెలియాలి, కాంట్రవర్సీ అయినా కానీ జనాలకి ఖచ్చితంగా తెలియాలి అని అయితే మాత్రం పెట్టేస్తా. సో అట్లా అయితే ఎప్పుడు అనుకోలేదు అసలు నేను. ఈ కొన్ని అయితే పెట్టాలని ఉన్నా కూడా పెట్టలేని వీడియోస్ కొన్ని ఉన్నాయి.
ఓకే.
అవి ఎందుకో కొన్ని చెప్పాను కదా, ఈ నెగిటివిటీ వస్తుంది అని చెప్పాను కదా, ఇంకా ఆ వీడియోస్ పెట్టానంటే మాత్రం ఇంకా వీళ్ళు మీద పడిపోతారు. ఇంకా అప్పటికే నేను ధైర్యం చేసి ఇది అది బీజేపీ వాషింగ్ మిషన్ అని ఒక వీడియో చేశాను, సిబిసిఐడిని ఎలా మిస్యూజ్ చేస్తారని. సో అదైతే చాలా ధైర్యంగా చెప్పా, కొంతమంది ఏం అనలేకపోయారు కూడా.
ఈ స్మార్ట్ ఫోన్ కాన్సెప్ట్ ఏంటి బ్రో ఇది?
ఇదా అంటే యాక్చువల్గా మనల్ని ఇంత సపోర్ట్ చేస్తున్నారు కదా, వాళ్ళకి ఏదైనా గ్రాటిట్యూడ్ మన తరపు నుంచి ఒక రిటర్న్ గిఫ్ట్ ఇవ్వాలనే ఉద్దేశంతో పెట్టాను నేను.
<laughs> హ్మ్.
మీరు చూస్తే
దానికి కూడా చాలా కండిషన్స్ అప్లై ఉన్నాయి కదా! దానికి కూడా చాలా కండిషన్స్ ఉన్నాయి.
కండిషన్స్ అంటే బ్రో, ఇప్పుడు కాంటెస్ట్ పెట్టాలంటే ఏదో కండిషన్ ఉండాలి. ఇప్పుడు సబ్స్క్రైబ్ అంటే ఆల్రెడీ సబ్స్క్రైబ్ అయ్యే ఉంటారు, అయినా సబ్స్క్రైబ్ చేసుకోమని పెట్టాను.
హ్మ్.
ఇప్పుడు ఇన్స్టాగ్రామ్ అంటే నేను దాంట్లో లైవ్లోనే చేస్తాను కాబట్టి అది కూడా అంటే ఏంటంటే జాయిన్ అవ్వాలంటే ఏదో కండిషన్స్ ఉండాలి కాబట్టి పెట్టాను అంతే.
లైక్, షేర్, సబ్స్క్రైబ్ మూడు ఆప్షన్‌లు పెట్టేసావు అందులో మొత్తం మూడు వాడేసావు కదా!
ఏది అది కంపల్సరీ చేయాలి కదా మరి, <chuckles> లైక్ షేర్ సబ్స్క్రైబ్ అనేది.
<laughs>
సో అట్లా పెట్టాను. సో మీ నేనేమి వన్ మిలియన్కి ముందేం పెట్టలేదు, వన్ మిలియన్ వచ్చిన తర్వాత పెట్టాను.
హ్మ్. ఓకే.
నేను ఆ విధంగా ఆలోచిస్తే వన్ మిలియన్కి ముందే ఇదిగో వన్ మిలియన్ వస్తే నేను గివ్ అవే ఇస్తాను, తొందరగా సబ్స్క్రైబ్ చేయండి అంటే నాకు ఇంకా వన్ మిలియన్ ఇంకా ముందు వచ్చిండేది. కానీ నేను అలా చేయలేదు, వన్ మిలియన్ వచ్చిన తర్వాతే ఒక గ్రాటిట్యూడ్ లాగానే ఇచ్చాను అనమాట.
హ్మ్. హ్మ్. ఇప్పుడు ఇద్దరు సబ్‌స్క్రైబర్‌ని ఎలా తెలుసుకుంటావు అందులో?
అంటే నాకు ఫస్ట్ నుంచి తెలుసు బ్రో, అంటే కొంతమంది సబ్స్క్రైబర్స్ ఎంత లాయల్ సబ్స్క్రైబర్స్ ఉంటారంటే మనం ఏ వీడియో చేసినా కూడా సపోర్ట్ చేస్తారు.
హ్మ్.
సో అట్లా కొంతమంది ఉన్నారనమాట. సో వాళ్ళలో నుంచి
అంటే నెగెటివ్ కామెంట్ పెట్టేవాళ్ళు సపోర్ట్ చేయట్లేదనా? వాళ్ళు వాళ్ళు కూడా చూస్తున్నారు కదా! నీ వీడియోలు చూసి ప్రతిదానికి కామెంట్లు పెడుతుంటారు కదా!
<chuckles> అంటే నెగిటివ్ కామెంట్ చేసేవాళ్ళు కూడా ఉంటారు.
హ్మ్.
కన్స్ట్రక్టివ్ క్రిటిసిజం అనేది ఉండిద్ది. అంటే మనం చెప్పింది ఇదిగో బాబు నువ్వు ఇది తప్పు చెప్పావు, ఇది ఇట్లా కాదు అట్లా చెప్పాలి అనేవాళ్ళు ఉంటారు.
హ్మ్. హ్మ్.
మనం చెప్పింది అర్థం చేసుకోకుండా తిట్టేవాళ్ళు ఉంటారు.
హ్మ్.
సో వాళ్ళని నేను ఖండిస్తాను కానీ కన్స్ట్రక్టివ్ క్రిటిసిజం చేసేవాళ్ళని ఏమన్నా. ఇప్పుడు నాకు ఓల్డ్ సబ్స్క్రైబర్స్ కూడా నన్ను అలా చేసేవాళ్ళు ఉంటారు.
హ్మ్.
కాకపోతే ఏంటంటే ఫస్ట్ నుంచి మనల్ని సపోర్ట్ చేసేవాళ్ళు అంటే మనకు కొంచెం సాఫ్ట్ కార్నర్ ఉండిద్ది కదా ఆబ్వియస్గా. అంటే నాకు ఇప్పుడు టెన్ థౌజండ్ ఫిఫ్టీ థౌజండ్ నాకు రోజుకి one one thousand two thousand views ఉన్నప్పటి నుంచి కూడా వాళ్ళ దాంట్లో వాళ్ళ వ్యూ ఒకటి ఉండేది.
హ్మ్.
ఒక వ్యక్తిని ఫైవ్ సిక్స్ ఇయర్స్ కంటిన్యూస్గా ఫాలో అవటం అనేది మామూలు విషయం కాదు కదా బ్రో. సో అలాంటి వాళ్ళకి అంటే నాకు ఇంకా ఎక్కువ ఇవ్వాలని ఉంది కానీ నాకు ఆ స్తోమత లేక ఓన్లీ ఇద్దరికి పాత సబ్స్క్రైబర్స్ ఇస్తున్నాను అంతే.
యాహ్!
అంటే ఇప్పుడు మీ దాంట్లో మామూలుగా ఇది చూసుకుంటే చాలామంది త్రీ ఫోర్ మంత్స్కే సక్సెస్ అయిపోయినట్టు ఉంటారు. కొంతమంది ఎన్ని ఇయర్స్ అయినా సక్సెస్ అయినట్టు ఉంటారు అనమాట.
ఆ!
వీళ్ళు ఏమనుకుంటారంటే, అరే ఇప్పుడు త్రీ ఫోర్ మంత్స్ సక్సెస్ అయిన వాళ్ళని చూసి వీడు ఏ వీడియో పెట్టినా సక్సెస్ అయిపోయాడు అనుకుంటారు. కానీ వాళ్ళ వెనకాల ఉన్న స్ట్రగుల్ చాలామంది తెలియదు.
అవును.
ఆ త్రీ మంత్స్ వాళ్ళ లైఫ్ టైం లైమ్లోకి రావడానికి వెనకాల చాలా స్ట్రగుల్ పడి ఉంటారు కదా.
అవును.
సో అలా మీ లైఫ్లో అలా ఏమున్నాయి? ఇంకా టూ ఇయర్స్ ఆపేను ఉన్నారు, టూ ఇయర్స్ ఏమో.
అంటే నేను కూడా అనుకునేవాడిని. అరే! మనకింత టాలెంట్ ఉంది. కానీ మనకంటే టాలెంట్ లేనోడికి ఎక్కువ వ్యూస్ వస్తున్నాయి. మనకి రావట్లేదేంది అనుకునేవాడిని నేను కూడా అప్పుడు.
హ్మ్.
కానీ నాకు తర్వాత రియలైజ్ అయింది ఏంటంటే, మనం అలా అనుకోవటం కాదు. మనది ఉంది లోపల బయటకు చూపియాలి. లోపల అనుకుంటే సరిపోదు. కంటిన్యూయస్‌గా పెట్టాలి వీడియోసు. వాళ్ళు కంటిన్యూయస్‌గా పెట్టారు కాబట్టి వాళ్ళకి వ్యూస్ వచ్చినాయి. కొంతమందికి ఏందంటే లక్ బ్రో.
హ్మ్.
కొంతమందికి లక్ అనేది తొందరగా తలుపు తట్టిద్ది. కొంతమందికి లేట్‌గా తలుపు తట్టిద్ది. So, it differs from different different people. అందరికీ ఒకేలా ఉండదు కాబట్టి, అందరి లైఫ్ ఒకేలా ఉండదు కాబట్టి, సో, it changes.
హ్మ్.
అంటే మనం ఒకళ్ళతో కంపేర్ చేసుకోకూడదు ఫస్ట్ ఆఫ్ ఆల్. వాళ్ళకి త్రీ మంత్స్‌లో వన్ లాక్ వచ్చినాయి. మనకి త్రీ మంత్స్‌లో రాలేదు అనేది కంపేర్ చేసుకోకూడదు. మనది బెటర్‌మెంట్ ఏంటి? నాకు త్రీ మంత్స్‌లో ఇప్పుడు ఒక వన్ ఇయర్‌లో వన్ లాక్ వచ్చింది. నెక్స్ట్ మనం ఒక టెన్ మంత్స్‌లో ఇంకో వన్ లాక్ తెచ్చుకుందాం. అట్లా మనం మనల్ని మనం చేసుకోవాలి గానీ వేరే వాళ్ళతో కంపేర్ చేసుకోకూడదు. స్టార్టింగ్‌లో నేను కంపేర్ చేసుకునేవాడిని.
ఓకే.
సో, ఇప్పుడైతే అసలు కంపారిజనే లేదు.
ఇప్పుడు కొత్తగా వచ్చే యూట్యూబర్స్కి ఏం చెప్తారు మీరు?
కొత్తగా వచ్చే యూట్యూబర్స్ అంటే కొన్
మిమ్మల్ని ఇన్స్పైరింగ్గా తీసుకుని చాలామంది వస్తుంటారు చాలామంది.
యాహ్!
అంటే ఒక విధంగా చెప్పాలంటే ఈ కాన్సెప్ట్లు మీరు పెట్టే కాన్సెప్ట్లు మీరు వచ్చిన తర్వాత చాలా ఎక్కువ వచ్చినాయి, చాలామంది మొదలుపెట్టారు.
కొంతమంది అవును.
ఆ థంబ్నెయిల్ క్రియేషన్ అది కూడా కదా.
అవును. అవునవును.
సో ఒక ఎరా మీరు ఒక ఎరా క్రియేట్ చేస్తారు మొత్తానికి.
అవును. అవును. ఫ్యాక్ట్స్‌లో అయితే మనది ఒక డిఫరెంట్ జానర్‌కొచ్చేసిందనమాట. డిఫరెంట్‌గా థంబ్‌నెయిల్స్ గానీ ఇయన్నీ డిఫరెంట్‌గా. సో, కొత్తగొచ్చే యూట్యూబర్స్ కంటే ఫస్ట్ నేను చెప్పేదేందంటే, పులిని చూసి నక్క వాత పెట్టుకున్నట్టు, ఆళ్ళకి డబ్బులొస్తున్నాయి కాబట్టి యూట్యూబ్‌లో మనకు గూడా వస్తాయి అని అనుకోని స్టార్ట్ చేయడం అనేది కరెక్ట్ కాదు.
హ్మ్. హ్మ్.
అంటే యూట్యూబ్‌ని మనం ఒక సైడ్ ఇన్‌కమ్ లాగా అంతే. ఒక జాబ్ చేస్తా సైడ్ ఇన్‌కమ్ లాగా దీన్ని పెట్టుకొని, దాంట్లో కష్టపడి ఇన్‌కేస్ మీకు దీంట్లో బాగా వస్తున్నాయి అనుకుంటే జాబ్ వదిలేయాలనుకుంటే వదిలేసుకోవచ్చు.
హ్మ్.
ఇప్పుడు నా అన్వేషణకి నెలకు ముప్పై లక్షలు వచ్చినాయి.
హ్మ్.
ఓ యూట్యూబ్‌లో అంత లక్షలు వచ్చేస్తాయి, మనం కూడా పెట్టేద్దాం అనుకుంటే అయన్నీ అవ్వని పని.
హ్మ్.
ఎందుకంటే నా అన్వేషణ అనే వ్యక్తి చాలా సంవత్సరాల నుంచి యూట్యూబ్‌లో ఉన్నాడు. డబ్బులు లేక ఒకే డ్రెస్ వేసుకొని చాలా ప్లేసులు తిరిగాడు.
ఓకే.
అంత కష్టపడ్డాడు కాబట్టి ఆ కష్టానికి ప్రతిఫలం ఇప్పుడు అనుభవిస్తున్నాడు.
హ్మ్.
దాని వెనక చాలా స్ట్రగుల్ ఉంది. అదేంటంటే చూసే వాళ్ళకి తెలియదు.
హ్మ్.
నా అన్వేషణకు ముప్పై లక్షలు వచ్చేస్తున్నాయి, మనం కూడా ముప్పై లక్షలు ఒక ఇల్లు కట్టేసుకోవచ్చు అది ఇది అనుకుంటారు. బట్ అది అలా ఉండదు.
హ్మ్.
యూట్యూబ్‌లో కొంతమందికి ఎర్లీ సక్సెస్ రావచ్చు. ఇప్పుడు బ్యాంకాక్ పిల్ల అని ఒక ఆమె ఉంది. ఆమెకి చాలా ఫాస్ట్‌గా వచ్చినాయి. అది లక్ అనమాట అంతే. అందరికి అలా ఉండదు. సో, నేను చెప్పేదేందంటే యూట్యూబ్‌ని ప్యాషన్‌గా తీసుకుంటే తప్పులేదు గానీ, దీన్ని ఇన్‌కమ్ సోర్స్‌గా తీసుకొని దీని మీద టైం వేస్ట్ చేసి అనేది మాత్రం కరెక్ట్ కాదు.
ఆవిడ చాలా కష్టపడింది కదా!
అవును.
బ్యాంకాక్ పిల్ల కూడా కష్టపడింది కదా!
ఆ! కష్టం అంటే సక్సెస్ అనేది తొందరగా వచ్చింది.
హ్మ్.
కంపేర్ టు నాన్ విష్ణుతో కంపేర్ చేస్తే తొందరగా వ్యూస్ అనేవి వచ్చేసినాయి.
హ్మ్.
దానికి డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాక్టర్స్ ఉన్నాయి. అదొక బ్యాంకాక్ ఏరియా కాబట్టి అక్కడ లొకాలిటీ, షార్ట్స్ ఎక్కువ పెట్టడం వల్ల.
హ్మ్.
సో, ఇట్లా ఇట్లా డిఫరెంట్ ఫ్యాక్టర్స్ ఉన్నాయి.
హ్మ్.
సో, నేను చెప్పేది అదే నేనంట కొంతమందికి లేట్‌గా రావచ్చు, కొంతమందికి తొందరగా రావచ్చు. అదే నేను చెప్తుంది.
మీరు షార్ట్స్ ఎందుకు తక్కువ పెడుతున్నారు మీరు?
సో, బేసిక్‌గా ఏంటంటే బ్రో, ఇప్పుడు షార్ట్స్ పెట్టామంటే పెద్ద వీడియోలకి ఎంగేజ్‌మెంట్ సరిగ్గా ఉండదు.
ఓకే.
ఇప్పుడు నేను షార్ట్స్ పెట్టడం వల్ల నాకు సబ్‌స్క్రైబర్స్ వచ్చారంటే వాళ్ళు షార్ట్స్ వల్ల నాకొచ్చినోళ్ళు. వాళ్ళకి పెద్ద వీడియో చూసి ఓపిక ఉండదు.
ఓకే.
వాళ్ళంతా ఎట్లా ఉండేవాళ్ళనమాట.
హ్మ్.
సో, పెద్ద వీడియోస్ వాళ్ళు చూడరు. సో, నేను ఆటోమేటిక్‌గా పెద్ద వీడియో పెట్టానంటే సబ్‌స్క్రైబర్స్ ఉన్నా గానీ వ్యూస్ రారనమాట.
హ్మ్.
సో, మనకేంటంటే మెయిన్ ఇక్కడ మనం ఒక రెండు లక్షలు నెలకి వేరే వాళ్ళకి ఇయ్యాలి. ఏంటంటే మనకి మెయిన్ వీడియోస్ మెయిన్ కాబట్టి నేను షార్ట్స్ ఎక్కువ పెట్టాలి. ఆ షార్ట్స్ పెట్టుంటే ఎప్పుడో two lakh two million, three million వెళ్ళిపోయాయి. కానీ అది ఆర్గానిక్ కాదనమాట. అది ఓన్లీ మనకు ఒక ఫేమ్ కావాలంటే ఉపయోగపడతాయి కానీ ఎ ఎర్నింగ్ పరంగా అయితే యూజ్ ఉండదు.
అంటే ఎప్పుడైనా ఫీల్ అయ్యారా మీరు? నేను ఈ ఫ్యాక్ట్స్ ఇది పెట్టడం వల్ల నాకు కొన్ని ప్రమోషన్‌లు రావట్లేదు. అదే వేరే యూట్యూబర్స్‌కి సినిమాల ప్రమోషన్‌లు అవి ఇవి వస్తున్నాయి కదా!
బ్రో అది అది ఏం లేదు. ఇప్పుడు నేను కావాలనుకుంటే ఒక షార్ట్ ఫిల్మ్ తీసి పెట్టేయగలను కదా!
<chuckles>
ఈజీగా ఒక రెండు మూడు లక్షల మంది చూస్తారు. <chuckles> సో, అట్లా ఎప్పుడు అనుకోలేదు టీవీలో కనపడాలి అలా అని ఎప్పుడు అనుకోలేదు.
ఆ! ప్రమోషన్స్‌కి ఎక్కువ వాడుతుంటారా?
యాహ్! యాహ్! ప్రమోషన్స్ అంటే కొంతమందికి తెలియని విషయం ఏంటంటే బ్రో, ఆహ్, ఫ్యాక్స్ ఛానెల్స్‌కి కూడా మూవీ ప్రమోషన్స్ వస్తా ఉంటాయి.
ఓకే.
ఫర్ ఎగ్జాంపుల్ అంటే కొంతమందికి తెలీదు గానీ ఇప్పుడు 'స్పై' సినిమా వచ్చింది. <clears throat> నేను సుభాష్ చంద్రబోస్ గారి మీద వీడియో చేశాను.
హ్మ్.
అది ఆ సినిమా ప్రమోషన్ వీడియోనే.
ఓకే. ఓకే.
<chuckles> ఆ!
ఓకే.
ఇంతకుముందు 'బ్లాక్ వీడియో' అని ఒక సినిమా వచ్చింది.
హ్మ్.
బ్లాక్ వీడియో గురించి ఒక వీడియో చేశాను. అది కూడా సినిమా ప్రమోషనే.
ఈ ప్రమోషన్‌కి ఎలా తీసుకుంటారు?
స్
అంటే
అంటే అది ఒక్క డిపెండ్స్ అనమాట. బ్రాండ్‌ని బట్టి డిపెండ్ అయ్యుండిద్ది. సో, ఇప్పుడు అది డైరెక్ట్‌గా చెప్పావంటే వాళ్ళొచ్చి ఓహో!
హ్మ్.
వాళ్ళకింతే తీసుకుంటున్నావా? మాకింత తీసుకుంటున్నావా? <chuckles> అని ఇదంటే అవి పెద్ద తలకాయ నొప్పులనమాట. <chuckles> అట్లా అంటే ఈ మూవీ ప్రమోషన్స్ కూడా వస్తాయి గానీ, ఎట్లా అంటే కొన్ని మిస్టరీస్‌కి సంబంధించిన మూవీస్ ఇలాంటివి వస్తాయి గానీ, ఇప్పుడు ప్రాంక్ ప్రాంక్ ఛానెల్స్ ఉంటే ఏ సినిమా వచ్చినా గానీ వాళ్ళకి ప్రమోషన్ వస్తాయి.
హ్మ్.
అలాంటివి రావనమాట. కానీ మనం అలాంటివి అయితే ఇప్పుడు ఎక్స్‌పెక్ట్ చేయలేదు బేసిక్‌గా.
ఫైవ్ పెడితే ఏ ఆర్డర్ ఎవరికి పెడతారా?
అంటే దానికి అంటే ఈ దే దేన్ని బేస్ చేసుకొని టాప్ అనేది అక్కడ పాయింట్ అనమాట.
అంటే కంటెంట్ ఓకే. రెవెన్యూ ఓకే. మొత్తం అన్నీ కలిపి అనుకున్నాం.
ఇప్పుడు రెవెన్యూ పరంగా తీసుకుంటే ఇప్పుడు నాన్ విష్ణు అన్నాడు నెలకు ముప్పై లక్షలు వస్తున్నాయని చెప్పాడు.
ఓకే.
సో, అది తెలుగులోనే కాదు ఇండియాలోనే టాప్ అది. <chuckles> టాప్ నె నెలకి ముప్పై లక్షలు రావటం అనేది మామూలు విషయం కాదు.
ఓకే.
ఇండివిడ్యువల్ యూట్యూబర్స్‌కి.
ఓకే.
ఇప్పుడు మీలాంటి వాళ్ళకైతే వస్తాయి అనుకోండి.
అంటే ఎంఎన్‌సీస్ అలాంటి ఆటిలకైతే వస్తాయనుకోండి.
హ్మ్.
ఇండివిడ్యువల్ యూట్యూబర్స్ అయితే అంత ఎక్కువ రావడం అనేది ఇంపాసిబుల్ అనమాట.
ఓకే.
సో, అట్లా నా అన్వేషణ తీసుకోవచ్చు. 'విఆర్ రాజాకి' కూడా బానే వస్తా ఉంటాయి. రెండు ఛానెల్లున్నాయి. అండ్ భయ్యా సన్నీ యాదవ్ అని ఉన్నారు.
హ్మ్.
అంటే వీళ్ళందరూ నాకు తెలుసనమాట.
క్రాంతి లేడా అందులో?
క్రాంతి ఇంకా ఆ రేంజ్‌కి రావాలని కోరుకుంటున్నా. <chuckles>
ఉన్నాడన్నారు చాలామంది.
అంటే అది ఎట్లా అన్నారు నాకు తెలీదు. బట్ ఉంటే మంచిదే. <chuckles> ఉండాలని కోరుకుంటా.
ఓకే. మీ లైఫ్‌లో బాగా బాధపడ్డ క్షణం ఏదైనా ఉందా మీ లైఫ్‌లో?
బాధపడ్డ క్షణం అంటే ఉన్నాయి బ్రో. అంటే ఆహ్, ఇది మీకు నెట్వర్క్ మార్కెటింగ్ క్యూనెట్ అని ఒకటి ఐడియా ఉండుండిద్ది.
హ్మ్.
మనం జేరి ముగ్గురిని చేర్పిస్తే సంవత్సరంలో కోటీశ్వరులు అయిపోవచ్చు. సో, ఇలాంటి స్కామ్‌లో నేను కూడా చిక్కుకున్నాననమాట అప్పుడు. అప్పుడు నాకు అంటే దాని నిజ స్వరూపం చెప్పకుండా ట్రాప్ చేసి ఫైనల్‌గా దాన్ని ఇది అసలు విషయం అనేది బయట పెట్టారనమాట.
ఓకే.
అండ్ ఆ విషయం తెలిసే టైంకి మనం బయటికి రాలేని పరిస్థితి.
హ్మ్. హ్మ్.
సో, అప్పుడు ఎలా ఉండేదంటే ఇప్పుడు నాకొక thirty five thousand, forty thousand salary వస్తే నెలకు నేను కట్టాల్సిన ఈఎంఐలు ఒక ఫిఫ్టీ థౌసండ్ ఉండేవి.
హ్మ్.
ఓన్లీ ఈఎంఐస్ లోన్‌లు.
ఓకే. ఓకే.
అది చాలా డిప్రెస్డ్ స్టేట్ అనమాట అది.
హ్మ్.
నెలకి రోజుకి ఓన్లీ సాయంత్రం పూటే అన్నం తినేవాడిని. టిఫిన్ లేదు, మధ్యాహ్నం లేదు. సాయంత్రం రైస్ రైస్ కుక్కర్‌లో వండుకొని పచ్చడితో తినేసి, అంటే డబ్బులు ఉండేవి కాదు. మొత్తం ఈఎంఐలకి పోయాయి.
హ్మ్.
రూమ్ రెంట్ ఎంత గందరగోళం అయ్యేది. సో, చిన్న చిన్నగా టైం ఒక్కొక్క లోన్ పోతా అట్లా అట్లా వచ్చింది. మ్యారేజ్ అయిన తర్వాత కొంచెం సెట్ అయ్యి అట్లా. అది బా బాగా బాధపడిన క్షణాలంటే ఒకరోజు కాదు, చాలా రోజులున్నాయి.
చాలా
దాదాపు ఒక ఐదు, ఆరు మంత్స్ కంటిన్యూయస్ మామూలు పెయిన్ కాదు ఇంకా.
ఓకే.
ఇంక మనకి ఇదే ఆహ్, లైఫ్‌లో ఇదే లాస్ట్ స్టేజ్ అనే స్టేజ్‌కెళ్ళిపోయాననమాట.
ఓకే.
ఇంగా ఎట్లా అంటే ఇప్పుడు నాకు ఏమన్నా ప్రాబ్లమ్ వచ్చినా గానీ నాకసలు ఏమనిపియదు. అంత ఇదైపోయిందనమాట. అంత స్ట్రాంగ్ అయిపోయా దానివల్ల. యాహ్! ఇప్పుడు.
ఒక మెమరబుల్ డే అంటే మీ లైఫ్‌లో ఏం చెప్తారు మీరు?
మెమరబుల్ డే అంటే చాలా ఉన్నాయి బ్రో. ఇప్పుడు వన్ లాక్ వచ్చింది మెమరబుల్ డేనే.
హ్మ్. ఆ! అవన్నీ ఓకే. అంటే ఇప్పుడు మనం ఒక పది స్టెప్‌లేసినప్పుడు పది స్టెప్పులకి కష్టపడతాం. కానీ అందులో ఒకటి గుర్తుంచుకుంటాం మనం మంచిగా పలానాది ఇదని గుర్తుంచుకుంటాం కదా! మీరు చేసిన దాంట్లో ఏ మన కెరీర్ వెనక్కి తిరిగి చూసుకుంటే మొత్తం మీ లైఫ్ మొత్తం మీద మెమరబుల్ డే అంటే?
యాహ్! ఓన్లీ యూట్యూబ్. లైఫ్ మొత్తం మీదంటే చాలా ఉన్నాయి. మ్యారేజ్ అయింది మెమరబుల్ డేనే. ఎందుకంటే ఆ మ్యారేజ్ అయిన తర్వాత మా పాప పుట్టింది.
హుహు.
మోస్ట్ మెమరబుల్ డే అంటే మా పాప పుట్టింది.
హ్మ్.
ఎందుకంటే ఆ అమ్మాయి పుట్టిన తర్వాతే అంత నా లైఫ్ అంతా అప్‌సైడ్ డౌన్. అప్పటి వరకు కష్టాలు, కన్నీళ్లతో సముద్రంలో ఈదుతున్న నేను ఒక్కసారిగా ఆకాశంలో పక్షిలా ఎగరటం స్టార్ట్ చేశాననమాట.
అదా! ఇప్పుడదే అంతనే కదా!
అంటే యాహ్!
వన్ మిలియన్ టార్గెట్ పెట్టుకొని ఫిఫ్టీన్ డేస్ ముందే పెట్టుకొని.
మా పాపది పెట్టాను టార్గెట్. అంటే చాలా లక్కీ.
హ్మ్.
అంటే ఆ అమ్మాయి పుట్టటం కూడా అదొక మిరాకిల్ లాగా అనమాట.
ఓకే.
నేను ఇప్పుడు బెంగుళూరుకెళ్ళ మా వైఫ్ దగ్గరికొచ్చాను. Eighth month pregnant.
హ్మ్.
నేను బెంగుళూరుకి ఎళ్ళాలి.
హ్మ్.
సరే మేమిద్దరం ఓకే కూర్చున్నాం, అయిపోయింది. నేను బయటికి ఊరెళ్ళటానికి ఇంకా ఆటో ఎక్కడానికి వచ్చాననమాట. నేను పొన్నూరులో ఉన్నాను.
హ్మ్.
చీరాలెళ్ళి బస్సు ఎక్కాలి.
ఓకే.
ఆటో ఎక్కటానికి బస్సు ఎక్కడానికని ఎళ్ళాను. మా వైఫ్ ఫోన్ చేసింది. అట్లా ఉమ్మనీరు కారిపోతుంది అని.
ఓకే.
మామూలుగా అయితే నాకు ఉమ్మనీరు అంటే తెలీదు, అది తెలీదు. పెద్దగా పట్టించుకునేవాడిని కాదు.
ఓకే.
<clears throat> మా అక్కకు ఫోన్ చేశా. అది హైలైట్ అసలు. నేను మామూలుగా చేయను. సైలెంట్‌గా వెళ్ళిపోయేవాడిని.
హ్మ్.
మా అక్కకు ఫోన్ చేసి ఇట్లా ఇట్లా పరిస్థితి అంటే, లేదు అది కొన్ని కొన్ని సార్లు డెలివరీ కూడా అయిద్ది ఎళ్ళు అనింది.
హ్మ్.
నేను వెంటనే వెళ్ళాను, డెలివరీ అయింది. అంటే నేను బెంగళూరు వెళ్తుంటే వెళ్ళకుండా మా పాప ఆపిందనమాట అక్కడ.
ఓకే.
అట్లా మా పాప పుట్టిన తర్వాతే మ- నా ఛానల్ అనేది రైజ్ స్టార్ట్ అయింది. అప్పుడే క్యూటీకేవి స్టార్ట్ చేశాను.
ఓకే.
ఆ పాయింట్ ఆఫ్ టైంలోనే రైజ్ అయిందనమాట. కరెక్ట్‌గా అంటే బాగా లక్కీ <chuckles> అట్లా. అది మెమరబుల్ డే అయితే మా పాప పుట్టిందని చెప్తాను. మోస్ట్ మెమరబుల్ డే అయితే.
ఓకే.
యాహ్!
మీకెవరు ఇంకా అన్న, చెల్లి, ఫ్యామిలీ బ్యాక్‌గ్రౌండ్ మీది?
యాహ్! నాకొచ్చేసి మా అక్క, మా తమ్ముడు. మా అక్కొచ్చేసి సాఫ్ట్‌వేర్ అనమాట.
హ్మ్.
ఆరకిల్‌లో పనిచేసిద్ది. మా తమ్ముడొచ్చేసి యూట్యూబే అతను కూడా.
ఓకే.
ఆహ్, మేమిద్దరం ఒకే కాలేజ్.
అదే అక్కలాగా సాఫ్ట్‌వేర్ ఎంప్లాయీ, తమ్ముళ్ళ యూట్యూబర్, మీరు రెండు కదా!
వైఎస్ఆర్ ఇంజినీరింగ్ కాలేజ్. ఆ!
ఇద్దరికి రెండు తీసుకున్నారు ఇద్దరి మీద.
<chuckles> యాహ్! యాహ్! ఆ రెండు కలిపి నేను అట్లా.
<laughs> రెండు కలిపి మీరు చేసారు.
సో, బేసిక్‌గా ఏంటంటే ఈడు పాస్ ఔట్ అయినప్పుడు కరోనా వచ్చేసింది.
హ్మ్.
ఇగ కరోనాలో బయటికెళ్ళటానికి అలా అంతా లేదు కదా! "నీ ఖాళీగా ఎందుకుంటావురా, యూట్యూబ్ ఛానెల్ పెట్టుకో.
హ్మ్.
ఇనీషియల్‌గా నేను ప్రమోట్ చేస్తాను. తర్వాత నువ్వు లాక్కోవాలని" చెప్పాను.
హ్మ్.
సో, ఇనీషియల్‌గా నేను కొంచెం హెల్ప్ చేశాననమాట. తర్వాత ఇంక ఆడే ఓన్‌గా చేసుకుంటున్నాడు అట్లా.
ఓకే.
అండ్ మా ఫాదర్ వచ్చేసి పోలీస్ కానిస్టేబుల్. మా మమ్మీ వచ్చేసి హోమ్ మేకర్.
ఓకే. ఓకే.
యాహ్!
అంటే ఎట్లా ఉండేది మీ కా కాలేజ్ లైఫ్ అది ఎట్లా ఉండేది?
కాలేజీ లైఫ్ అంటే మాది ప్రొద్దుటూరులో బ్రో. వైఎస్ఆర్ ఇంజినీరింగ్ కాలేజ్ అని ప్రొద్దుటూరులో, కడప, కడప డిస్ట్రిక్ట్.
హ్మ్. హ్మ్.
సో, ఆ స్టార్టింగ్‌లో నేను నాకు అసలు ఇష్టం లేని డైరెక్టర్ ఎవరంటే 'శేఖర్ కమ్ముల' అని చెబుతా. కరెక్ట్‌గా ఇంటర్మీడియేట్ అయిపోయే టైంలో 'హ్యాపీ డేస్' అనే సినిమా వదిలాడు.
అందరిది అదే ప్రాబ్లమ్ అందరిది.
సినిమా చూసి అబ్బా! ఇదేనా బీటెక్ లైఫ్ అంటే ఇట్టుండిద్దా? సచ్చింది గొర్రె అసలా అయిపోయింది నెక్స్ట్ కాలేజ్ అది ఇది అనుకోని, అయితే మనకేందంటే ఎంసెట్‌లో ఫార్టీ థౌసండ్ ర్యాంక్ వచ్చింది.
హ్మ్.
మా నాన్న ఏంది యూనివర్సిటీ అయితేనే చేర్పిస్తా నిన్ను.
హ్మ్.
నిన్ను ఈ ప్రైవేట్ కాలేజీలో చేర్పించేదానికి నా దగ్గర డబ్బులు లేవని.
హ్మ్.
సరే ఇంకా ఈ వైఎస్ఆర్ ఇంజినీరింగ్ కాలేజీ యోగి వేమన యూనివర్సిటీ అనమాట. వెళ్ళాం.
హ్మ్.
వెళ్ళి చూస్తే అది మా స్కూల్ కంటే చిన్నగా ఉంది. ఏంది నా వల్ల కాదు, నేను ఇక్కడ ఉండను అది ఇది అని చెప్పాను. బట్ అంటాం కదా! ఎంత పెద్దగా ఉంటే జనాలు అంత దూరంగా ఉంటారు. ఎంత దగ్గరగా ఉంటే జనాలు అంత దగ్గరగా ఉంటారని.
మన దగ్గర కదా! ఓకే. హ్మ్.
సో, ఆ కాలేజీలో నాకు ప్రతి డిపార్ట్మెంట్‌లో ఫ్రెండ్స్ ఉంటారు. అంత మా కాలేజీలో ఫస్ట్ ఫస్ట్ జాబ్ తెచ్చుకుంది నేనే.
హ్మ్.
ఆఫ్ క్యాంపస్‌లో.
ఓకే.
సో, అంత అంత బాగుండేది. అంటే కాలేజీ లైఫ్ అంతా నీట్‌గా అన్నిట్లో ఫస్ట్ ఉండేవాడిని. కల్చరల్ యాక్టివిటీస్ గానీ, గేమ్స్ గానీ ఎవ్రీథింగ్ అంత ఫస్ట్ ఉండేవాడిని. సో, అంత బాగుండేది కాలేజీ లైఫ్. స్టార్టింగ్‌లో అయితే ఎళ్ళిపో వెళ్ళిపోదాం ఇక్కడి నుంచి వద్దు అనిపించింది గానీ, చిన్న చిన్నగా ఫ్రెండ్స్ అందరూ అలవాటయిన తర్వాత
సో, కోపం వచ్చిన ఆయనే ఇప్పుడంటే ఇష్టం పెరిగిందా మీకు ఆయన మీద?
అది పెరగల. అంటే ఇష్టం రాలేదు. కోపం ఇంకా పెరగలేదు.
హ్మ్.
కానీ అప్పుడు మాత్రం నాకు భలే కోపం. అంటే చాలామందికి వచ్చుండిద్ది.
హ్మ్.
అట్లా ఇది ఇట్లా చూపించారు అది ఇదని. బట్ అది ఆయన చూపించింది కూడా వాస్తవమే. ఆ కాలేజీలో అలాగే ఉండిద్ది. <chuckles> మనకు ఆ కాలేజీలో సీట్ రాలేదు అంతే. బట్ మా కాలేజీలో అయితే అంత బానే ఉండేది బ్రో. ఆహ్, అంతా ఎంజాయ్ చేసాం బానే.